హలో అండి, బ్యూటీ పార్లర్కి వెళ్లకుండానే మీకు ఒక మంచి ఫేషియల్ ఇంట్లోనే చూపిస్తున్నాను. చూసి మీరు కూడా ట్రై చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ఇట్లాగ బీట్రూట్ని ఒక సగం పీస్ తీసుకొని ఇట్లాగ మంచిగా తురమండి, లేదంటే మిక్సీకైనా వేసుకోవచ్చు. ఫైనల్గా మనకి కావాల్సింది జ్యూస్ అనమాట. మన ఫేస్కి అంటే ఒక్క పర్సన్ ఫేస్కి కొంచెం జ్యూస్ అయితే సరిపోతుంది. అంటే ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల బీట్రూట్ జ్యూస్ తీసుకొని ఇందులోకి కొంచెం హనీని వేసుకోండి. అలాగే కొంచెం శనగపిండిని కూడా వేసేసుకొని కొంచెం పాలతో ఇది మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మనకి మంచిగా ఒక క్రీమ్ లాగా అవుతుంది. దీన్ని ఇప్పుడు మనము నీట్గా ఫేస్కి అప్లై చేసుకోవడమే. ఇది అప్లై చేసే ముందు ఫేస్ని నీట్గా వాటర్తో వాష్ చేసేసి ఆ తర్వాత దీన్ని అప్లై చేసుకోవాలి. ఇట్లా మరీ థిక్గా కాకుండా కొంచెం పల్చగా ఇదిగోండి నేను చూపించినట్లుగా ఇట్లాగా వేసుకోవాలి. ఫేస్కి నెక్కి మొత్తం అప్లై చేసి ఒక టెన్ మినిట్స్ ఆగిన తర్వాత ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేసుకుంటే చూసారా ఎటువంటి సోప్ లేకుండానే ఫేస్ ఎంత ఫ్రెష్గా అనిపిస్తుందో. Weekly two to three times చేస్తే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఫేస్ మీద ఉన్న ట్యాన్ అలాగే ఫేస్లో ఉన్న డల్నెస్ పోయి చాలా ఫ్రెష్గా అండ్ నీట్గా కనిపిస్తుంది, బాగుంటుంది.